అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అనేటువంటి మాటకు అర్థం తెలుసుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అంటే దగ్గరగా ఉంది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. ఇకపోతే మత్తయి సువార్త 10వ అధ్యాయము 7వ వచనం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 7వ వచనం, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి. యేసుక్రీస్తు శిష్యులకు చెప్తూ పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అని ప్రకటించుడి అన్నాడు. ఈ బాప్తిస్మమిచ్చే యోహాను పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అని ఆయన ఒక హెచ్చరిక చేస్తున్నాడు. ఈ పరలోక రాజ్యం సమీపించటం ఏంటిది? పరలోక రాజ్యం సమీపించటం అంటే దగ్గరకి రావటం. ఒక దగ్గర సమీపించి ఉన్నది అంటాడు, ఒక దగ్గర సమీపిస్తూ ఉన్నది అంటాడు, పరలోక రాజ్యము అని అంటాడు. పరలోక రాజ్యము ఒక స్థలం నుంచి ఒక స్థలమునకు వచ్చేది కాదు. ఇహలోకము పరలోకము, ఇహలోకానికి వేరుగా ఉన్నదాన్ని పరలోకము అంటాం. ఇహలోకానికి పరంగా ఉంటే దాన్ని పరలోకం అంటాం. అది మనతో ఉండి మనకు తెలియకుండా ఉన్నా అది పరమే, వేరు. మనతో పాటే ఉండి మనకు తెలియకుండా ఉండేదాన్ని పరలోక జ్ఞానము అంటాం. మన మనసు ఉంది, మనకు తెలియదు కదా, మనలోనే ఉంది, కానీ దాని గురించి మనకు తెలియదు. ఆ మనస్సును కూడా పరలోకము అని అంటాం. ఈ విధంగా మనకు తెలియబడింది ఏదైతే ఉందో దానిని పరలోకము అంటున్నారు బైబిల్ ప్రకారము.
ఈ పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అని ప్రకటించండి. అంటే క్రీస్తు తీసుకొచ్చాడు ఆ జ్ఞానాన్ని, ఆ రహస్యము, ఆ గుప్తము, ఆ మర్మము అది లోకంలో వచ్చి ఉన్నది, నీకు దగ్గరగా ఉంది, నువ్వు తెలుసుకోవడానికి అవకాశంగా ఉంది. కాబట్టి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని ప్రకటించుడి అంటున్నాడు. ఇది ఎల్లప్పుడూ ఉండే వాక్యమే. అంటే దేవుడి వాక్యం ఎల్లప్పుడూ నెరవేరుతూ ఉండాలి. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోయేది కాదు. ఇక క్రీస్తు వచ్చిన దగ్గర నుంచి మనం ఆకాశం వైపు తలపెట్టుకొని ఇంక వత్తదేమో పరలోక రాజ్యం, వత్తదేమో రెండో రాకడ, వత్తదేమో మూడో రాకడ, వత్తదేమో నాలుగో రాకడ, వత్తదేమో ఐదో రాకడా అని ఎదురు చూస్తూ ఉంటాం. ఈ రాకడల కొరకు ఎదురు చూసే వాళ్ళు బైబిల్ చదివి కూడా తల పైకి పెట్టి ఆకాశం వైపు చూసుకొని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు మనకేం అర్థం చేపిస్తున్నాడు? పరలోక రాజ్య రాకడ సమీపించి ఉన్నది. అంటే జ్ఞానం నీ దగ్గరే ఉంది, నీకు దగ్గరగా ఉంది, అది నీకు దగ్గరగా వచ్చి ఉన్నది. ఎట్లా? గ్రంథ రూపంలో ఉంది, బైబిల్ రూపంలో ఉంది, వాక్య రూపంలో ఉంది, చదువుకో అంటున్నాడు. ఒక దగ్గర మారుమనసు పొందు, పరలోక రాజ్యం సమీపించినది, మారుమనసు పొందు అంటాడు, తొందర పెడుతుంటాడు. ఏందో అది రేపు వచ్చి అర్జెంటుగా రేపు పొద్దున్నే వస్తున్నట్టు, రేపు మధ్యాహ్నమే వస్తున్నట్టు, ఇంకా రేపు సాయంత్రం లేదు మనకి అన్నట్టుగా కొన్ని మాటలు ఉంటాయి. సో పరలోక రాజ్యం సమీపిస్తున్నది, మారు మనసు పొందుడి, అర్జెంట్ అన్నట్టుగా ఉంటుంది, ఎమర్జెన్సీ లాగా. అక్కడ ఆ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మన సావు దగ్గరకు వస్తుందని చెప్తాను. పరలోక రాజ్యం సమీపిస్తుందంటే నీ సావు దగ్గరకు అవుతుంది అని అర్థం. నువ్వు సావడానికి సిద్ధం అవుతున్నావు అని అర్థం. పరలోక రాజ్యం బస్సు వేసుకొని, లారీ వేసుకొని, ట్రైన్ వేసుకొని, ఫ్లైట్ వేసుకొని, షిప్ వేసుకొని రాదు. అది ఎక్కడ ఉండాలనో అక్కడే ఉంది. అది అంతటా ఉంది, మనలో ఉంది, అందరికీ తెలియకుండా రహస్యంగా ఉంది. అది ఒక దగ్గర ఉండి ఒక దగ్గర లేకుండా పోయేది కాదు. అది సమీపించటానికి, అది దూరం పోవటానికి. మన సావు మాత్రం సమీపిస్తున్నది. అంటే మనం సావుకు దగ్గర అవుతున్నాం, తొందరగా మేలుకోండిరా అని చెప్తున్నాడు. మీరు సావు పోతాండ్రు, మీకు సావు దగ్గర వస్తుంది అంటే పరలోక రాజ్యం, సావు కూడా పరలోక మర్మమే. సావు కూడా నీకు ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. అందుకు ఈ మరణమును కూడా పరలోకము అన్నారు. పరలోకం అంటే మర్మము, తెలియంది, గుప్తము, రహస్యము అని అర్థం.
ఏదైతే తెలియని ఉందో దాన్ని పరలోకము అన్నారు బైబిల్లో. నీ సావు కూడా నీకు తెలియదు కాబట్టి, నీ మరణం కూడా నీకు తెలియదు కాబట్టి, మరణం సమీపించి ఉన్నది, సమీపిస్తూ ఉన్నది కనుక మేల్కోండి, కనుక సిద్ధపడండి, కనుక జాగ్రత్త పడండి అని చెప్తున్నారు. ఈ సమీపించి ఉన్నది, సమీపిస్తూ ఉన్నది అని అంటే రెండు రకాలుగా దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఒకటి మన మరణం గురించి, రెండు క్రీస్తు ఏం చెప్పాడు? పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి అంటాడు మత్తయి సువార్త 10వ అధ్యాయం 7వ వచనంలో. ప్రకటించుడి అంటే ఏంది? జ్ఞానము అని అర్థం. అటు జ్ఞానానికి అంటే పరలోక రాజ్యం మర్మానికి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని చెప్పాడు. మన మరణానికి కూడా పరలోక రాజ్యం సమీపిస్తూ ఉన్నది కనుక మారు మనసు పొందుడి అని కూడా చాలా చోట్ల చెప్పారు. కనుక మనము సచ్చే వరకు, అంటే మన సావు ఎప్పుడు ఉంటుందో మనకు తెలియదు, మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. నేను 60 ఏళ్ళు బతుకుతా, 40 ఏళ్ళు బతుకుతా, 30 ఏళ్ళు బతుకుతా, ఇవన్నీ కూడా పనికి మాలిన మాటలు. మన మరణం ఎప్పుడో మనకు తెలియదు కనుక త్వరగా మారు మనసు పొందుడి, త్వరగా జ్ఞానం తెలుసుకోండి అని తొందర పెడుతున్నారు జ్ఞానులు. అదేవిధంగా క్రీస్తు కూడా జ్ఞానం వచ్చి ఉన్నది. మరి ఇప్పుడు నేను నేర్చుకోవాలంటే జ్ఞానం ఉందంటే ఉంది. క్రీస్తు చెప్పిన 4 సువార్తల్లో జ్ఞానం ఉంది కనుక నువ్వు ఆ సువార్త దగ్గరికి వెళ్ళి జ్ఞానం తెలుసుకోవాలి. సిద్ధపాటు, త్వరపాటు, నువ్వు సచ్చేలోపు తెలుసుకోవాలి అంతే. ఈ లోకం ఏమైద్దో, క్రీస్తు మళ్ళీ ఎప్పుడొస్తాడో, ఇవన్నీ కూడా మనకు అక్కర్లేదు. ఆ అక్కర్లేని బోధ విని మనం హ్యాపీగా ఉంటాము, మనకేం కాదు, నేను బైబిల్ 60 ఏళ్ళకి చదువుతా, 70 ఏళ్ళకి చదువుతా, ఏ చదువుతా చదువుతా లేకపోతే లేదు అని అనుకోవద్దండి. పరలోక రాజ్యము సమీపిస్తూ ఉన్నది అంటే మనము చావుకు దగ్గర అవుతున్నాము అని అర్థం, ఒక అర్థం. రెండోది, జ్ఞానము మనకి దగ్గరగా వచ్చి ఉన్నది అనేది ఇంకొక అర్థం. ఈ రెండు అర్థాలతో మనం జాగ్రత్తగా, మనం ఎప్పుడు పోతామో మనకు తెలియదు కాబట్టి మోక్ష మార్గాన్ని కనుగొనే ప్రయత్నంలో తొందరపాటు పడాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.